నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ముఖ్యమంత్రి revanth reddy గారు స్థానిక ఎన్నికలు ఏవైతే నిర్వహించబోతున్నారో, ఏవైతే జరగబోతుందో ఆ సర్పంచ్ ఓట్లు కూడా తనకే రావాలి. ఎన్నికల కోడ్ని కూడా ఉల్లంఘించి ఓట్ల భిక్షాటన మొదలుపెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy గారు. మరి తెలంగాణ రాష్ట్రంలో రైతుల పురుగుల మందు తాగి చనిపోతూ ఉన్నారు. పెట్టుబడి సాయం లేక, సరైన గిట్టుబాటు ధర లేక ఈరోజు రాష్ట్రంలో చనిపోతున్నారు. నిరుద్యోగులు ధర్నాలు చేస్తూ ఉన్నారు ఉద్యోగాలు లేక. నిన్న గురుకులాల్లో అయితే చెప్పలేని విధంగా అన్నంలో పురుగులు రావడము, ఇవన్నీ మెస్సీని పిలిపిస్తా, మెస్సీతో ఆడిస్తా, గురుకులాల్లో ఉన్న ఆ యొక్క మెస్ని సరిగా పాటించేటట్టు పెట్టండి, క్వాలిటీ ఫుడ్ని మెయింటైన్ చేసే ప్రక్రియని revanth reddy పెట్టాలి. అవేమి చేయకుండా సార్ గారు భిక్షాటనకి బయలుదేరారు. మరి వెల్లుడితోటి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందంటే అట్టర్ ఫ్లాప్. ఇక దానంత అట్టర్ ఫ్లాప్ ఇక ఎక్కడ ఉండదు ప్రపంచ దేశాల్లోని కూడా. అంతో కొంత సంపూర్ణేష్ బాబు మూవీ ఉంటుంది ఒకటి, ఆ తాటి మట్టనో ఏదో మట్టు ఉంటుంది, అదైనా కొంచెం హిట్ అని చెప్పుకోవాలి. కానీ దానికన్నా అట్టర్ ఫ్లాప్ అయింది ఈరోజు revanth reddy గారి యొక్క సభ. ఖాళీ కుర్చీలకే ప్రసంగం. మరి revanth reddy ఆ ఖాళీ కుర్చీలు చూసిన తర్వాత ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన యొక్క ఫ్రస్ట్రేషను మీరు చూస్తే నవ్వు ఆపుకోలేరు, నవ్వు ఆపుకోలేరు. revanth reddy కథ అట్లుంది. మరి విలియం చేశాడంటే పాలమూరు ప్రాజెక్టు స్థానిక ఎన్నికల్లో గ్రామాల అభివృద్ధి కావాలంటే, అంటే ఎమ్మెల్యే లేకున్నా పర్లేదు, గ్రామాల అభివృద్ధి కావాలంటే ఇప్పుడు సర్పంచ్లు ఉండాలి. ఎమ్మెల్యే ఊసిపోయినా పర్లేదు, ముఖ్యమంత్రి revanth reddy ఇక కింద నుంచి పీక్కొని పోయినా పర్లేదు, కానీ ఈ సర్పంచులు మాత్రం ఉండాలి. ఇప్పుడు ఊర్లో అభివృద్ధి కావాలంటే సర్పంచులే కావాలి. ముఖ్యమంత్రి పదవిలో ఉండడం ఢిల్లీకి తిరుగుతాడు, అసలు మా ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ఉంటాడో ఉండడో తెలియదు. ఇక మంత్రుల కథ చెప్తే వాళ్ళు మీటింగ్లప్పుడే దర్శనం అవుతున్నారు. ఈ కాంగ్రెస్లో ఇంకా ఎంతమంది మంత్రులు ఉన్నారో నాకే అర్థం కావట్లేదు. 14 మంది అన్నారు, మరి వాళ్ళ ఫోటో గూగుల్లో కొట్టినా కూడా దొరకలేవు. ఈరోజు ఒక కొత్తగా ఓ మంత్రి దొరికిండు, ఆయన కథను కూడా ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మీరు revanth reddy నిన్న సభ పెట్టిండు కదా, జనాలు అయితే కిటకిట కిటలు ఆడుకుంటూ అసలు revanth reddy ప్రచారం చేసి ఆ యొక్క ఏదైతే సభ ఉందో, ఆ ముక్తల దగ్గర ఏదైతే సభ నిర్వహించిండో ఆ సభ దగ్గర revanth reddy ఆ స్టేజ్ దగ్గర పోవాలంటే మొత్తం జన సంద్రహం, ఇసుకేస్తే రాలని జనం, ఎటు నలుగు దిక్కులా కూడా ఇసుకేస్తే రాలని జనం. ఆ జనాల్లో revanth reddy తోసుకుంటూ తోసుకుంటూ స్టేజ్ ఎక్కిండు. తన ప్రసంగానికి ఒకటే ఈలలు, ఒకటే చప్పట్లు, జనం మొత్తం కిటకిటలు ఆడుకుంటూ ఒక ఉత్సవం లెక్క జరిగింది. ఇంకా ఉత్సవాన్ని మీరు చూడొచ్చు, ఎంత బ్రహ్మాండంగా ఉందో ఉత్సవము. ఇదంతా revanth reddy చెప్తా ఉంటే ప్రజలు చెవులు విప్పి మరి మాట్లాడుకున్న విషయం.
అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా, ఈనాడు 2 సంవత్సరాల విజయోత్సవ సభలు జరుపుకోవాలని మంత్రివర్గ సహచరులు నిర్ణయించినప్పుడు మొట్టమొదటి కార్యక్రమాన్ని మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రారంభించుకోవాలి. అత్యంత వెనుకబడిన పాలకుల నిర్లక్ష్యానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా,
ఇక్కడ మీరు చూడొచ్చు, తిప్పి కొడితే 200 మంది లేరు, తిప్పి కొడితే 200 మంది కూడా లేరు. మరొక సీఎం, రాష్ట్ర సీఎం వస్తున్నా అంటే జనాలు ఎట్లా ఉరుక్కుంటూ రావాలి? ఒక ఎట్లా అంటే ఇప్పుడు కేటీఆర్ వస్తారు. కేటీఆర్ వచ్చినప్పుడు యువకులు కానీ మేధావులు కానీ ప్రతి ఒక్కరు ఆయన చూడడానికి కలవడానికి పోతారు. అదేవిధంగా కేసీఆర్ వస్తే ఇక అది వేరు, ఒక సలార్ మూవీ లెక్కనో లేకుంటే ఒక బాహుబలి మూవీ లెక్కనో ఆ క్రేజ్ వేరు. కేసీఆర్ అట్లా బయటకు వస్తున్నంటే అది లీడర్ క్వాలిటీస్ ఉన్న నాయకుని యొక్క కథ, రాజసం, రాజనీతి, రాజధర్మం అన్నిటి అట్లా వర్తిస్తాయి. మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న revanth reddyని చూడడానికి సగంలో సగం కార్యకర్తలు కూడా రాలే. ఏదైతే మహబూబ్ నగర్ జిల్లా దగ్గర ఆ ముక్తల దగ్గర ఈ revanth reddy సభ పెట్టాడో ఆ సభ దగ్గర కాంగ్రెస్ కార్యకర్తలు చక్కగా రాలే. అక్కడ పైసలు ఇచ్చి రండి అని పిలిచినా కూడా అక్కడ ప్రజలు రాలేని పరిస్థితి. అంటే ఎంత దీనంగా జారిపోయిందో revanth reddy కథ అర్థం చేసుకోండి. అయిపోయింది revanth reddy పని అయిపోయింది. మరి ఈ సభ అయిపోయింది. ఈ సభను చూసి, ఈ ఖాళీ కుర్చీలను చూసి revanth reddy ఫ్రస్ట్రేషన్ ఒక్కసారి మీకు చూపించుకునే ప్రయత్నం చేస్తా. ఇక మంత్రి ముచ్చటైతే చెప్పక్కర్లా, ఆయనైతే ఏడవడం మొదలుపెట్టిండు.
మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయించు.
ఆ జనాలను చూసి, ఆ ఖాళీ కుర్చీని చూసి ఇక revanth reddy ఆ యొక్క పాలమూరు ప్రాజెక్టు రాత్రి పగలు 24 గంటలు కష్టపడి పనిచేస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ వీపులు చింతపండు కావాలని మాట్లాడుతూ ఉన్నాడు. వినండి,
ఎవడైనా కాంట్రాక్టర్ అధికారు రాత్రి పగలు రోజుకి 24 గంటలు 2 సంవత్సరాలలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే ఈ విమాన మోత మోగుతుందని మా యువకులు దండు కట్టి మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయించుకోండి. ఎవడైనా
ఫ్రస్ట్రేషన్ పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయింది ముఖ్యమంత్రి revanth reddyకి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకవైపు చూస్తేనేమో జనాలు రాలే, మరోవైపునేమో ఫ్రస్ట్రేషన్ పీక్స్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంది. మరి ఇక అక్కడ ఉన్న మంత్రి అయితే వరవరవర ఏడుసోడే ఒకటి, ఒక ముఖ్యమంత్రి revanth reddy వస్తే మీరు ఈ విధంగా జనాలు రాకుండా ఖాళీ కుర్చీ ఉంచుతారా? ఇదేనా పద్ధతి? ఇది జనం వైఖరిని మార్చుకోవాలి. ముఖ్యమంత్రి వస్తున్నారంటే ఇసుక వేసినా కూడా రాలనంత జనం ఏర్పడాలి అనుకుంటూ ఆ మంత్రి పేరు కూడా ఏదో ఉంది, మీకు లాస్ట్ చూపెడతా మాట్లాడతా దాని గురించి కూడా. ఈ విధంగా ఏవరం కొనసాగాడు. దీనివల్ల ఏమైనా ఒరిగేదా ఉందంటే తాటి మట్ట కూడా దీనివల్ల అయ్యేది ఏం లేదు. తాటి మట్ట అంతా కూడా అయ్యేది లేదు. ఈక కూడా ఊడదు దీంతో ఏది కూడా కాదు. మరి ఎందుకు తిరుగుతున్నాడు revanth reddy అంటే ఇట్లా తిరిగితే ప్రజల్లో కొంత వేరియేషన్ తీసుకురావచ్చు, ఆ మార్పును తీసుకురావచ్చు, ప్రజలు అడగకుండా ఉండొచ్చు అనే దాన్ని revanth reddy కాలయాపన చేస్తూ ఉన్నాడు. రోజు రోజుకి కాలయాపన చేస్తూ ఉన్నాడు. తిప్పి తిప్పి కొడితే 2 సంవత్సరాలు ఊసిపోయా, ఇక 3వ సంవత్సరంలో పడ్డది, తర్వాత ఇంకో 2 సంవత్సరాలే ఉంటుంది పరిపాలన, తర్వాత ఓట్లు వస్తాయి, revanth reddyకి డిపాజిట్ కూడా దక్కదు, గల్లంత అయిపోతుంది ఈ వారం. అయితే revanth reddy ఇక ఈ సభ అట్టర్ ఫ్లాప్ కావడంతో ఓ మంత్రి ఏమన్నాడో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. అసలు ఇంత ఘోరంగా ఎక్కడ కూడా జరగదు. ఇక చూడండి, మొదటిసారిగా పత్రికలు ఏమని వచ్చింది, ఖాళీ కుర్చీ. బాబా చూడండి ఎంత విశాలంగా ఉందో కుర్చీలు. revanth reddy వాళ్ళ మంత్రివర్గం ఇద్దరు ముగ్గురు, అందరూ సరిగ్గా కొందరు మంత్రులు కూడా రాలే, అందరు వాళ్ళ వాళ్ళే ఉన్నారు. ఒకసారి చూద్దాం. ఇక విజయోత్సవం పేరు జనమే లేరు. ముఖ్యమంత్రి రేవంత్ మక్తల్ సభలో ఖాళీ కుర్చీలే, వచ్చిన కొద్ది మంది మధ్యలోనే ఇంటి దారి. ప్రజలు రాకపోవడంపై మంత్రి వాకటి తీవ్ర నిరసన. సీఎంకు స్వాగతం ఇలాగైనా అంటూ ఆవేదన. ప్రజల తీరు మనసును గాయపరిచిందని విలవిల. 2 ఏళ్లలో కొడంగల్ లిఫ్ట్ పూర్తి, లేదంటే వీపులు పగలగొట్టండి revanth reddy మాట్లాడుతా ఉన్నాడు. ఏమంది, ఆ యొక్క కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ వీపులు పగలగొట్టాలట. ఇక్కడ చూసుకోండి, ప్రజాపాలన విజయోత్సవాల పేరిట నారాయణపేట జిల్లా మక్తల్లో సోమవారం నిర్వహించిన బహిరంగ సభకు జనం కరువయ్యారు. ఉన్న కొద్ది మంది సీఎం రేవంత్ ప్రసంగిస్తుండగానే ఇంటిదారి పట్టారు. ప్రజలు రాకపోవడంతో వేదిక మీదే ఆవేదన వ్యక్తం చేసుకున్న మంత్రి వాకటి శ్రీహరి అట. అతని పేరు మంత్రి వాకటి శ్రీహరి. నేనైతే ఇప్పుడు చూడలే ప్రజా సమస్య పరంగా, ప్రజల సమస్య పరంగా ఏ మంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా విలువలోకి వస్తాడు అంటే ప్రజా సమస్య రోజు బయటికి వచ్చి మాట్లాడినప్పుడే నా లెక్కన ఆడో ముఖ్యమంత్రి ఆడో మంత్రి అని నేను ఒప్పుకుంటా. అది ఎవరైనా కానీ ప్రజల సమస్యలు తీర్చేటోడే ముఖ్యమంత్రి, ప్రజా సమస్య గురించి కొట్లాడేటోడే మంత్రి. సమస్య పరిష్కారం కాకుండా వచ్చి కొట్లాడాల, అట్లయితేనే వాడు నా లెక్కలో ఉంటాడు. అందుకని నేను ఎవరిని గుర్తుపెట్టుకోను, వాళ్ళతో నాకు ఒరిగేదేం లేదు. ముఖ్యమంత్రి అయినా సరే, ఈ మంత్రులైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే ప్రజల కోసం కొట్లాడినోడే ఆయన గురించి మనం బ్రహ్మాండంగా వివరించుకుంటాం. ఈ మంత్రి మళ్ళీ పేరు మర్చిపోయిన ఆయన పేరు, మంత్రి వాకటి శ్రీహరి అట, పేరు కూడా గుర్తుంటలేదంటే ఈ ఎట్లాంటి కూడా అర్థం చేసుకోవాలి. ఇక ఈరోజు బయట అంతో కొంత పాడి కౌశిక్ రెడ్డి బెటర్ నాకు తెలిసి. మొన్నటిదాకా కాంగ్రెస్లో ఉండిన తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చి సూసైడ్ స్టార్ అని ఏదో అంటారు అతన్ని. ఆయన ఏమంటాడు, ఆయన అభివృద్ధి ఏం చేయకుండా కూడా ఏ తొడలు కొట్టుకుందాం, మీసాలు పీక్కుందాం, కొట్టుకుందాం రా అనుకుంటూ ఏ విధంగా అంటాడో ఆ తీరుగైనా కొంచెం ఉండాలి కదా, ఆ తీరు కూడా లేదు. అందుకనే revanth reddyకి ఫస్ట్రేషన్ పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయింది అన్నట్టు, చాలా పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయింది, అసలు ఊహించని తీరుగా అయిపోయింది. revanth reddy కథ చూస్తుంటే నాకు నవ్వొచ్చింది.